మేక కాళ్ళు సారువ ఎట్లా చేసుకోవాలో చేసి చూపిస్తా. Welcome back to Tayaru Vadina. ఇలా బాగా రుద్ది రుద్ది కడుక్కోవాలి, నలుపు అంతా పోయేలాగా. మొత్తం క్లీనింగ్ అంతా అయిపోయిన తర్వాత మొత్తం అంతా ఒక కుక్కర్లో పెట్టుకుంటే బాగా మెత్తగా ఉడుకుతాయి అన్నమాట. ఎక్కువ విజిల్సే పెట్టుకోవాలి, నాలుగైదు విజిల్స్ పెట్టుకోవాలి. ఇందులో వేయాల్సినవి ఉల్లిపాయ ముక్కలు కడిగిన ముక్కల్లోనే వేసేసుకోవాలన్నమాట. తర్వాత అల్లం వెల్లుల్లి పేస్టు, రెండు పచ్చిమిరపకాయలు, అల్లం వెల్లుల్లి పేస్టు బాగా ఉడుకుతుందని చెప్పి ఒక స్పూన్ వేసా. వేసిన తర్వాత ఇందులోనే మిర్చి, ఉప్పు, కారం అన్నీ వేసేసుకోవాలి. ఉప్పు వేయకూడదు, ఉప్పు వేస్తే ఉడకవు అనమాట. ఉప్పు తర్వాత విజిల్ తీసుకున్నాక వేసుకోవాలి, ముందే వేయకూడదు. కారం సరిపడంత, నేను నేనైతే నాలుగు స్పూన్లు వేసా. కొద్దిగా పసుపు, పుల్ల పెరుగు కానీ పుల్ల మజ్జిగ కానీ వేసుకుని చిటికెడు సోడా వేసుకుంటే బాగా మంచిగా ఉడుకుద్ది. పెరుగు నేను సోడా వేయకుండా సోడాకి బదులు పెరుగు వేసాను అనమాట. ఎక్కువ ఎక్కువ పెరిగేసుకుంటే సోడా కూడా అక్కర్లా, పుల్ల పెరిగేస్తే సోడా వేయకపోయినా సరిపోతుంది, బాగా ఉడుకుతుంది. ఇప్పుడు కుక్కర్ మూత పెట్టేసుకోవాలి. అన్నీ వేసుకున్నాక ఒకసారి అన్నీ కలిపేసుకుని తిప్పేసుకుని మనం మూత పెట్టేసుకోవాలి. అన్నీ కలయి తిప్పుతున్నాను అనమాట. కుక్కర్ మూత పెట్టుకున్నాక ఓ నాలుగైదు విజిల్స్ రావాలి. తర్వాత నూరు పెట్టుకున్న పేస్ట్ ముందు చెప్పే కదా, షార్ట్ వీడియోలో పెట్టాను, అది వేసుకుని ఇప్పుడు కొంచెం మసాలా పొడి, గళ్ళుప్పు వేసుకుని మళ్ళీ కొంచెం వాటర్ పోసుకుని సన్నసెగ పెట్టుకోవాలి. ఒక విజిల్ పెట్టేసుకుంటే బాగానే ఉంటుంది. చేతరాదు అనుకుంటే అడుగంటేద్దని అనుమానం అయితే సన్నసెగ పెట్టుకుని సన్నగా ఉడకనేస్తే అయిపోతుంది. నేను విజిలే పెట్టేస్తాను, ఒక విజిలు.
మెత్తగా ఉడికిపోద్ది అనమాట. తర్వాత నేను ఒక బిట్టు మిస్ అయింది, జీలకర్ర జీలకర్ర విడిగా వేసాను. మళ్ళీ తాలింపులో కూడా తాలింపు పెట్టుకోవాలి దీన్ని. జీలకర్ర, పచ్చిమిర్చి, కరివేపాకు, ఆయిలు, కొద్దిగానేమో వెల్లుల్లిపాయ చిన్న చిన్న ముక్కల కింద కట్ చేసుకుని ఎంత మట్టికి తాలింపులు వేసుకోవాలి. తాలింపు వేసుకుని ఇది ఉడుకుతం అయిపోయిన తర్వాత సన్న సెగను ఉడకబెట్టిన తర్వాత ఆ తాలింపు ఇందులో పోసేసుకోవాలన్నమాట. అప్పుడు వస్తుంది దాని రుచి. ఇక మా ఇంట్లో అందరూ తింటారు, అందరికీ ఇష్టం. నేను వండుతా కానీ నాకు తినే అలవాటు లేదు. చాలా బాగుంటుంది అని అంటారు మరి. Please like, share, subscribe. ఇది చూసి మీరు కూడా ఈజీగా వండేసుకోండి, చాలా బాగుంటుందంట. ప్లీజ్.